అద్దని అన్నాడు బ్యాంక్ ఖాతా గుడిస్తా కూడా ఎలా తీసుకోలే వార్డ్ నెంబర్ని నేను ఒంటి కష్టం చేసుకొని నా భర్తకు చూపెట్టుకోవాలా కావాలా సార్ నాతో పాటు అందరికి వచ్చినట్టు నాకు వచ్చినట్టు అందరికి రావాలా నేను కట్టింత సోమతలు నేను లేను ఇల్లు నాకు పూరు గుడిస పూరు గుడిసైతే నా భర్తకు కాల్ చేయబడిపోయింది నా భర్తకు కాల్ చేయబడిపోయింది నేను ఒంటి కష్టం చేసుకొని నా భర్తకు చూపెట్టుకోవాలా నేను ఇంట్లో నడుపుకోవాలా నాకు పూరు గుడిసెలా ఉండదలుచుకోలేదు గడ కళ్ళు అమ్ముకున్న ఇంతకుముందు కళ్ళు అమ్మిన బట్టలే ఇప్పుడు వాళ్ళు ఉండుమని చోట ఇస్తే అక్కడ ఊరవుతలే ఉన్న సార్ మరి నా బతికేంది నా భర్త బతికేంది పూర పేదవాళ్ళం మరి నాకు ఈ లిస్ట్లో పేరు వచ్చింది నేను కట్టింత సోమతలు నేను లేను ఇల్లు నాకు దయచేసి గవర్నమెంటే సాయం చేయాలా గవర్నమెంటే నాకు ఇల్లు కట్టేయాలి సార్ నా భర్త మాత్రం కాల్ చేయబడిపోయింది నా భర్తకు పింఛన్ కావాలా పింఛింగ్ రావాలి సార్ నాతో పాటు నేను వార్డ్ నెంబర్ని ఒక ఐదేళ్ళ కింద ఈసారి లేని వార్డ్ నెంబరు నాతో పాటు నన్ను గెలిపించిన వాళ్ళందరికీ కొందరికి పేర్లు వచ్చినాయి కొందరికి పేదవాళ్ళమే మేము మా పేదవాళ్ళల్లా ఒక ఇద్దరికి రాలే అందరికి రావాలి సార్ నాతో పాటు అందరికి వచ్చినట్టు నాకు వచ్చినట్టు అందరికి రావాలా ఏమంటున్నట్టు నువ్వు ఒకప్పుడు వార్డ్ నెంబర్ చేసినావు నీకు వచ్చింది మాకు రాలేదని నన్ను నాకుతో కొట్లాడుతురు కదా మేము పేదవాళ్ళమే మాకు రికలల్లో కష్టం చేసుకున్నాక మాకు మేము చో కూలి పని చేసుకుంటాము నా భర్త అయితే ఇప్పుడు కింద పడ్డాడు మేమేం పని చేసుకుని బతకలేదు సార్ చెప్పు మా బతుకు లెక్క వేస్తేనే మేము కరెక్టు మా బతుకు లెక్క అయింది సార్ మా బతుకు వేస్టే మాకు ఇది ఇది పట్టి ప్లేస్ ఉంది నా భర్త నేను ఏడున్నా అక్కడ కళ్ళు గుడిసెలా ఉన్నాం మేము మాకు కట్టింది సోమత అస్సలు లేదు సార్ మా గవర్నమెంట్ ఏదో ఆదిర్మానం చేసి మాకు ఇల్లు కావాలని మేము కోరుకుంటున్నాం సార్ నాతో పాటు లేని వాళ్ళకి రావాలని నమస్కారం చేస్తున్నాం ఏం మీ సమస్య ఏంది ఇప్పుడు మరి ఏంటంటే వచ్చి సర్వే చేసుకున్నారు చేసుకున్న తర్వాత అవి ఇల్లు ఖైదులు అవి అవి ఏదంటే తెచ్చి చూపెట్టినా చూపెట్టిన తర్వాత రాసుకున్నారు రాసుకొని ఒక్కసారి కాదు రెండుసార్లు ఫోటోలు తీసుకున్నారు ఫోటోలు తీసుకొని ఇదే ఇదే గుడి చదువు ఏం లేదు మరి దానికి మనం ఏంది అని అంటే అస్తే కంపల్సరీ అని చెప్పిండు చెప్తే మరి అందుకని ఇక సరే వాళ్ళు రాసుకుని పోయిండు కదా మరి అని అన్నీ సపడా మేము ఒప్పుకున్నాము అంతేందా మరి రాలేదు మాకు లిస్టు రాలేదా రాలేదు లిస్టుల రేషన్ కార్డులు రాలేవు ఇవి రాలేవు ఇది అది కూడా రాలేదు అడిగిరా మరి అడిగినాం ఏమన్నారు రాలేదు వచ్చే మళ్ళీ దాంట్లో ఊర్లో చెప్పిళ్ళు రాలేవా ఊళ్ళే అందా కొందరికి వచ్చినాయి మాకు రాలేవు పొలాలు అవి ఉన్నోళ్ళకి వాళ్ళకి వచ్చినాయి మాకు అయితే ఏం రాలేదు మాకైతే ఒక జనకు బయట భూమి లేదు ఉన్నది ఇది ఒక గుడిష కట్ట పని చేస్తే కట్ట పని ఎక్కు రయ్యలేడు సార్ ఏం రయ్యలేడు కాకపోతే మా ఈ ముగ్గురు తీసుకున్నాడు నా కొడు బియ్యం కార్డు ఒకటి నా ఆధార్ కార్డు నా కొడుకుది ఈ మూడే తీసుకున్నాడు ఉన్నోడికి ఏమో వస్తున్నాయి లేనివాడికి ఏమో లేదు మరి మా పరిస్థితి ఏంది మా లెక్కేంది ఉన్నమే ముగ్గురము ముగ్గురిలోకి అయితే నా ఆడపిల్ల ఒకరింటికి మరి మాకన్నా రావాలి కదా ఉన్నోళ్ళకన్నా కానీ మరి లేవు మరి ఎట్లా మరి మరి ఉన్నోడికే ఇండి మరి ఉన్నటితోనే చేయించుకోండి ఉన్నటితో ఓట్లు చేయించుకోండి మాతో చేయాలంటికి మాతో రావా మా దగ్గరికి రావడం ఏంటికి మరి గెలిపించేము ఎక్కుడు వాళ్ళు పై రోజులు అన్ని వాళ్ళు అన్నీ చేసాడు వాళ్ళేషన్ పెట్టుకున్నాను పెట్టినా పెట్టినా కానీ మూడే తీసుకుని నేను చెప్తున్నా కానీ కొడుకు ఒకటి ఆధార్ కార్డు ఒకటి ఆధార్ కార్డు బిఎం కార్డు ఒకటి తీసుకున్నాడు కట్ట పని కూడా బుక్ కూడా రాయలేడు పోయినా ఇవన్నీ ఇవ్వనడు ఇవన్నీ అన్నాడు కానీ తీసుకోను అన్నాడు ఇవన్నీ రాయి సార్ కూడా అని అన్నా నేను రయ్యా నాన్నమ్మ ఇవన్నీ ఎందుకమ్మా నీకు ఇల్లు గురించి అన్నారు కదా ఇల్లు గురించి రాస్తారా అన్నాడు చెట్టు కింద అనుకోని చెట్టు కింద తినట్టు తింటున్నా మీరు చూస్తున్నారు రాడకట్టలు అందరు